Hit T V YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్ నమస్తే అండి.
నమస్తే.
మీరు అనుకున్నట్టు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఎలా ఉంది మీ ఫీలింగ్?
చాలా హ్యాపీగా ఉంది. మా ఫీలింగ్ కాదు, ప్రజల హ్యాపీనెస్ మేము ఫీలింగ్గా ఫీల్ అవుతున్నాం. మేము ఏదైతే అనుకున్నామో జరిగిపోయింది. పాతాళాన్ని తొక్కేస్తామో తొక్కేనాం. ఒక అవినీతి పరుణ్ణి పొలిమేరలు దాటి దాటించాం.
అంటే pawan kalyan సీఎం అవటం మీ లక్ష్యం కదా, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పాతాళానికి తొక్కేయటమే మీ లక్ష్యమా?
హండ్రెడ్ పర్సెంట్ సీఎం పదవులే ఉందండి. తలుచుకుని చూసి ఎన్ని పదవులు వచ్చేస్తున్నాయో ఏదైనా చేయగలరు. ఎందుకంటే ఒక నిజాయితీ పరుడు, నీతి అయిన వ్యక్తికి పదవుల అలంకరణ కాదు, ప్రజలు ముఖ్యం. ఈ యొక్క రాష్ట్రాన్ని అగోగతి పాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఒక నియంత పరిపాలన ఎలా ఉందంటే ఇంకా ఇంకా ఇప్పుడు కూడా నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి వచ్చుంటే మీరు ఇలా కూర్చుండే వాళ్ళం కాదు, మన కుర్చీలు కూడా లాగేస్తారు. అంత స్టేజ్లో, అంత భయం భయానక టైంలో మేము పోరాటాలు చేసాం. పోరాటాలు ఫలించాయి. pawan kalyan గారు ఏదైతే అన్నారో తూచా తప్పకుండా ప్రజలు కూడా పాటించారు, ఓట్లు వేశారు. ఇలాంటి అవినీతి పరుడు మాకు వద్దు, ఒక నీతి అయిన వ్యక్తి కావాలా, pawan kalyan అంటే వ్యక్తి కావాలి, కూటమి ప్రభుత్వం రావాలనుకున్నారు, ఓట్లు వేశారు, వచ్చింది. మా ధ్యేయం అదే.
అంటే pawan kalyan సీఎంగా చూడటం మీ లక్ష్యం కాదు.
చూస్తాం, టైం ఉంది బోర్డు, ఆయన వయసు ఉంది, అయిపోయినాయండి.
పదేళ్ళు అయిపోయింది కదండి.
ఇప్పుడు డిప్యూటీ సీఎం రేపు సీఎం అవుతారేమో, కంగారే ఉంది.
అంటే చంద్రబాబు చంద్రబాబు గారు రాజకీయాల్లో ఉండగా pawan kalyan ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందా?
ఈరోజు అదే
అయ్యేలైతే మొన్న రెండు వేల ఇరవై నాలుగులోనే అవ్వాలి కదా.
సార్, అదే చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారికి ఎంత గౌరవిస్తున్నారో, ఎంత వాల్యూ ఇస్తున్నారో ఇప్పుడు చూస్తున్నారు. అవసరమైతే కొద్ది రోజులు పోయాక ఆయనే చేస్తారు. దగ్గరుండి ఒక సీనియర్ మోస్ట్, ఒక గురువులాగా pawan kalyan ఒక అన్నదమ్ముల్లాగా చూస్తున్నారు. ఆ రకంగా ఆయనే చేయొచ్చు. వెయిట్ చేద్దాం. మీ కోరిక, నా కోరిక, ప్రజల కోరిక నెరవేరుతుంది. ఏది మన ఆశపడి దాని వెనకాల పరిగెట్టకూడదు. పదవుల వెనకాల పరిగెడితే పదవులు ఎప్పుడు రావు, అవి మన వెనకాల రావాలి. ఆ రకంగా వెయిట్ చేసే వ్యక్తి pawan kalyan గారు. ఆయన నిజాయితీ అని ఏదో రోజు రాష్ట్రానికి సీఎం అని చేస్తారు.
యాక్చువల్గా కమ్మ కాపు అనే ఈ రెండు కులాలకి అనాదిగా రాజకీయ గొడవల నేపథ్యంలో ఎంతోమంది చనిపోయారు. ఉదాహరణకి vangaveeti mohan ranga, ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వంలోనే vangaveeti mohan ranga గారు చంపబడ్డారు. మరి ఈ కమ్మ కాపుకి అనాదిగా రాజకీయ గొడవలు జరుగుతుండగా ఇప్పుడు మరలా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఈ కమ్మ కాపు ఒక విధంగా కమ్మ చంద్రబాబు నాయుడు గారు, కాపు pawan kalyan గారు, అంటే ఈ రెండు బ్యాలెన్స్ అవుతాయా?
సార్ ఒకటి, ఇంతకుముందు ఈ కుల గొడవలు కుల కక్షలు ఎప్పుడు ఉండేవి కాదు. ఈ రెడ్లు ఏం చేశారంటే అండి, కమ్మ కాపు అని చెప్పి ఒక గొడవను విడదీసి మన పబ్బం గడుపుకోవచ్చు, వీళ్ళు ఎక్కడో మన మారుమూర ఫ్యాక్షనిస్టులు వచ్చి ఈ రాష్ట్రాన్ని ఏలి వచ్చని ఒక విధంతో కమ్మలకి కాపులకు గొడవ పెట్టారు తప్ప కమ్మలో కాపులు vijayawada కానీ ఆంధ్ర రాష్ట్రంలో అన్నదమ్ముల్లో ఉండేవారు ఎప్పుడు కూడా. కావాలని ఒక రకమైన విధ్వంసాన్ని సృష్టించి గొడవ సృష్టించి
అంటే ఆ రోజు vangaveeti mohan రంగాన్ని చంపించడం వెనక కూడా రెడ్లే ఉన్నారా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఎందుకుంటారు.
ఎలా ఎలా అండి?
అప్పుడు రాజశేఖర రెడ్డి మంచి ఫామ్లో ఉన్నాడండి. అప్పుడు సోనియా గాంధీ ఈయన కాంగ్రెస్ లీడర్ అవు అవుదాం అనుకుంటున్నారు. అప్పటికి నెక్స్ట్ సీఎం స్టేజ్కి వచ్చిన మూమెంట్ రంగా గారికి ఉంది. ఒక కాప్ ఓకే
మీ ముందు మీ ముందు భారత రాజ్యాంగం పెడుతున్నాను, దీని మీద ప్రమాణం చేసి చెప్పండి, వంగవీటి మోహన్ రంగాని చంపింది ఎవరని?
మీకు విషయం చెప్తున్నా కదా, వంగవీటి మోహన్ రంగాన్ని చంపిన దాంట్లో అందరు కుట్ర ఉంది, ఈక్వల్ టు కాంగ్రెస్ పార్టీది కూడా ఉంది, tdp ది ఉందని కొంతమంది చెప్తున్నారు. ఏదో వాస్తవం లేక మనం మాట్లాడకూడదు. ఈ రకంగా క్రియేట్ చేశారు మాలాంటి యువతను రెచ్చగొట్టడానికి, కులకక్షలు గొడవలు పెట్టడానికి విడదీసుకొని పబ్బం గడిపారు. చివరికి ఏం చేశారు? ఎవరైనా ఏం సాధించగలిగారా? అందరూ కాలగర్భంలో కలిసిపోయారు, కలిసిపోతారు, ఇంకా ముందు ముందు కూడా కలిసిపోతారు. మా పోరాటాలు డిఫరెంట్గా ఉంటాయి. మా మనసులో మా కాపు జాతి మీద ఉన్న మనసులో మాకు వేరే ఇన్నర్ లోపల ఉంటుంది. అవి కొన్ని బయటికి చెప్పం, అవి ఎప్పుడు చెయ్యాలో ఎప్పుడు రావాలో అలాంటి వస్తాం. రంగాగారు లాంటి మనిషిని కాపాడుకోలేకపోయాం. ఇప్పుడు రంగాగారు లాంటి మనుషులు కొత్తగా పుట్టుకొచ్చేసారు, వాళ్ళు కాపాడుకోవడానికి మేము అండగా ఉంటాం. కాపు కులం చాలా మంచిది, అందరికి అన్నం పెడుతుంది, ఆశ్రయిస్తుంది, శత్రువుని కూడా క్షమించే గుణం ఉన్న కులం కాపు కులం. ఎందుకంటే ప్రతి ఒక్కరు పేదవాడిని కూడా గుండుకు చేర్చుకుంటుంది. మాకు ఎంత గుండు బలం భగవంతుడు ఇచ్చాడో అంత జాలిదయ కూడా భగవంతుడు ఇచ్చాడు. అంటే ఇది మనం కుల మతాల కోసం ఈ రోజుల్లో ఇంకా మాట్లాడకూడదు. అన్నీ మారిపోయి, సిస్టమ్ మారిపోయింది, టెక్నాలజీ మారిపోయింది. ఈరోజు కాపు అమ్మాయిని చౌదరి అబ్బాయి చేసుకుంటున్నాడు, చౌదరి అమ్మాయిని రెడ్డి అబ్బాయి చేసుకుంటున్నాడు. మనకి కులాలు పక్కన పెట్టేయాలి, ప్రజల సంక్షేమం మనం చూడాలి, ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా ప్రజలకి పట్టిన అన్నం పెట్టడానికి, రైతులు కాపాడడానికి, ఆడపిల్ల కాపాడే మనం నడుము కట్టుకోవాలన్నమాట. కులం అన్నది ఉండాలి, ఉన్నూరు కన్న తల్లి తర్వాత నెక్స్ట్ మన కులం అన్నది ఒకటి ఉండాలి, తప్పదు. దానికి ఏంటంటే దాన్ని దానికోసం కుల నాయకులు ఉంటారు, పోరాడుతూనే ఉంటారు. ఎవడు పోరాడినా అదే కులంలో ఉన్న పేదవాళ్ళకి అన్నం పెట్టినట్టు కుల నాయకుడు అవుతాడు తప్ప కులం పేరు చెప్పుకొని ఓట్లు దండుకొని నాయకులు అవుతారు చూసారా, వాళ్ళు కుల నాయకులు ఎవరు. అలాంటి కుల నాయకులు మనకు అవసరం లేదు. మనకు మనమే నాయకులు, మన కులాన్ని మనం కాపాడుకోండి. ఎవరి కులాన్ని వాళ్ళు కాపాడుకోండి. ఈరోజు ఎస్సీ కులాన్ని ఎస్సీ ఎస్టీలు కాపాడుకోవాలి, ఎస్టీ కులం ఎస్టీ కాపాడు, కమ్మ కులాన్ని కమ్మ నాయకులు కాపాడుకోవాలి, అందరూ కాపాడుకోవాలి. మనందరం కలిపి రాష్ట్రాన్ని దేశాన్ని కాపాడాలి. అప్పుడే నిజమైన కుల నాయకులు అవుతారు తప్ప ఊరికి నేను వెనకాల పది మందిని వేసుకోవాలా, పొడి చేస్తాను, దున్నేస్తాను, ఒక విగ్రహం ఒప్పు చేయడం దండలేస్తాడు, కుల నాయకుడు అయిపోడు. పేదవాడికి పట్టిన అన్నం పెట్టినప్పుడే, మన జాలి గుండె జాలి చూపించినప్పుడే అప్పుడే కుల నాయకుడు అవుతాడు ఎవడైనా.
అంటే ఇప్పుడు మీ కులపిచ్చి ఉందనేది ఒప్పుకుంటున్నారు.
కులపిచ్చి భలే చెప్తున్నారు సార్, కులపిచ్చి అంటారేంటి? ఎవడో వస్తాడు. ఇప్పుడు
మరి అప్పుడు మీరు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వచ్చు కదా, లేదంటే జేడీ లక్ష్మీనారాయణ ఆఫీసిన పార్టీలో జాయిన్ అవ్వచ్చు కదా, లేదంటే ఇంకా కాంగ్రెస్లో, ఈ janasena పార్టీలోనే ఎందుకు వచ్చారు?
నాకు pawan kalyan నాకు నో నో సార్, కులం నా కులం అయ్యేటట్టుంటే నా కులంలో ఇప్పుడు ఆ కుల నాయకుని ఎప్పుడు అవుతుంది తెలుసా?
మీ కులం కాబట్టి.
నా కులంలో పేదవాళ్ళు ఎప్పుడు అడుగు వెనక అట్టడుగు ఉండిపోయారు చాలామంది. ఎంతో మెరిట్ వచ్చి కూడా ఈ యొక్క రిజర్వేషన్ ఉద్యోగాలు రావట్లేదు, చదువుకోవడం కన్నా డబ్బులు లేని పేదలు కూడా కాపు కులంలో ఉన్నారు. వాళ్ళ కోసం నేను కుల నాయకుడిని, అంతే తప్ప నేను ప్రత్యేకించి కుల నాయకుని కాదు. మీరు అంటున్నారు pawan kalyan కూడా కులం అంటించకూడదు. ఈరోజు pawan kalyan ఇచ్చిన సీట్లు చూశారు, అన్ని కులాలకి సమాన న్యాయం చేసిన వ్యక్తి pawan kalyan గారు. pawan kalyan గారు కాపు కులం, pawan kalyan పార్టీ కాదు. pawan kalyan గారి భావాలు విప్లవ భావాలు, నాలాంటి విప్లవ భావాలు ఆయనలాగా నేను కూడా తయారవ్వాలని ఒక ఆశ. అలాంటి మంచి వ్యక్తి అడుగులో ఒక అడిగేసి రాష్ట్రానికి దేశానికి ఒక మంచి సేవ చేయగల ధైర్యం ఉంటుందని ఆయన అడుగులు వేసాను తప్ప మిగతా నాయకులు ఎవరైనా సేవ చేసే వాళ్ళు ఉన్నారా? జాలిగుండు ఉందా? విప్లవ భావాలు ఉన్నాయా? కార్మికులు పట్టించుకున్నారా? ఆడపిల్లలు పట్టించుకున్నారా? అమాయకులు పట్టించుకున్నారా? విద్యార్థులు గుండెడ్డేట్టు ఉన్నారా? ఎవరైనా అమ్మాయి ఒక అమ్మాయి రేపు చేత దానికోసం గట్టిగా మాట్లాడే దమ్ము ఏ నాయకుడికైనా ఉందా? ఒక pawan kalyan ఉంది. అందుకే ఆయన అంటే ఇష్టం, పిచ్చి. ఆయన కోసం ఉంటే ఉంటాం, పోతే పోతాం, తెగించే తిరుగుతాం తప్ప pawan kalyan వదలలేము మేము.
మరి pawan kalyan గారిని అంటే మీరు ఈ రకంగా ఆదర్శంగా తీసుకున్నారు, ఆయన మీరు ఒకటేనా?
అలాగే ఎందుకు అవుతారు సార్? ప్రతి ఒక్క టీంకి, ప్రతి ఒక్క దళానికి, ప్రతి ఒక్క యుద్ధానికి ఒక యోధుడు ఉంటాడు.
ఆయన మీద కేసులు లేవండి, ఏదో రాజకీయంగా పెట్టిన కేసులే.
యో సార్ యోధుడు యోధుడు మా మీద లేవు కదా.
మీ మీద మీ మీద బెదిరింపు కేసులు ఉన్నాయి, గన్నుతో వాళ్ళు ఏమైనా బెదిరించారని కేసులు ఉన్నాయి.
నా నా మీద నా మీకు విషయం చెప్తే ఎవరైనా నా మీద ఒక పెట్టి కేసు, ఇప్పుడున్న రాజకీయ నాయకులు అందరూ ఒకే, ముక్కా సీని కూడా ఒక ఎత్తు, ముక్కా సీని మీద పుకారు లేదు, ఒక్క పెట్టి కేసు. ఎందుకు ఆధార్ కార్డు కూడా తెలుస్తుంది కదా, ఒక్క పెట్టి కేసు ఇప్పుడు వచ్చలేదు. ఒక డ్రంక్ ఏదైనా డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ ఒక ఓవర్ ఓవర్ డ్రైవ్ సిగ్నల్ దాటి కేసు కూడా లేనప్పటికీ నా మీద కేసులు ఏమంటారు? ఎవడో పుకారు చెప్తారు ముక్కా సీను మర్డర్ చేసిన చేసినట్టు ఏదో కేసులు ఉండాలి కదా. ఈ రోజు రాజకీయ నాయకుల్లో, ఈ రోజు నాలా తిరిగే వాళ్ళు చాలామంది డాన్లు, రౌడీలు, గూండాలు అని చెప్పుకుంటారు. అందరూ కేసులు ఉండి రకరకాల క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఎదవలంతా కూడా ముక్కా సీను ఇంత పెట్టి కేసు, ఇంత పెట్టి కేసు. ఇప్పుడు ఆన్ ఇక్కడే కూర్చుంటా, మీకు దమ్ముంటే ల్యాప్టాప్ తీసి కొట్టండి ఆధార్ కార్డు మీద, క్రైమ్ రిపోర్ట్ వస్తుంది కదా. అలా పిచ్చి మాట్లాడ అలాంటి పిచ్చి మాటలు ఆడకండి సార్.
మీరు మీరు రౌడీ గూండా కాదు అయితే.
మీరు జనాలకి మంచి త్రోవ తీసుకెళ్ళండి. మీ మీద కేసులు ఉన్నాయంటే ఉంటాయంటే ఉంటే చెక్ చేసి చూపించాలా. నిజాయితీ పరుడు ముక్కా శ్రీనివాసు పేదలకు అన్నం పెట్టేవాడు. నాలాంటి వాడు జోలికి రారు, కేసులు కూడా. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు ఒక మంచి వ్యక్తి, ఒక మంచి వ్యక్తి ప్రజాసేవ చేస్తాడు, ఆడపిల్లకి అండగా ఉంటాడు అని చెప్పి ఆ పోలీసులు కూడా మంచి గౌరవిస్తారు. ఎందుకంటే నేను చిన్నప్పుడే పోలీసు అవుదా అనుకున్నాను. నేను ఎన్నో చేశాను, నాకు చదువు సహకరించగా నా నా వ్యవసాయం చేసిన నాకు దాటి మా ఊరు ఆ నదులు దాటి వెళ్ళలేక చదువుకోలేకపోయాను. చదువుకోలేక ఇలా బిజినెస్లోకి వచ్చాను. అంతే, మీరు నోటుకు వచ్చిందో చూసి ఎవడో బయట మీరు అనేయకూడదు. మీరు వాస్తవంగా ఒక ల్యాప్టాప్ ఒక లాయర్లో తీసుకొని చెక్ చేసుకుని మీరు కేసులో చూసుకోవాలి. pawan kalyan గారికి ఎలాంటి గుణభావాలు ఉన్నాయి, మాకు అలా ఉన్నాయి. ఎప్పుడైనా పెడితే ఇంకా ఫ్యూచర్లో పెడతారేమో తప్ప ఇప్పటికైతే ముక్కా శ్రీనివాసు తెల్లని పేపరు, నిజాయితీగా బతుకుతున్నా.
మచ్చ కూడా లేదు.
అచ్చే బలిన పెట్టి కేసు లేదంటే మళ్ళీ మర్డర్ కేసు గిట్టర్ కేసు అంటారండి. పెట్టి కేసు లేదు నా మీద, చెక్ చేసుకోండి. ఇప్పుడు తెలుస్తా ముక్కా శ్రీనివాసు నీతేంటో. అలాంటి వ్యక్తులు pawan kalyan గారు వెనకాతలు ఉన్నాం. తాడో పేడో తేల్చేస్తాం, తల దించుకొని ఇవ్వం. నిజాయితీ పడి రాష్ట్రానికి కావాలా, ఇప్పుడు కావాలా. రాష్ట్ర రాజకీయాలు కాదు, దేశ రాజకీయాలు కూడా pawan kalyan గారు చుట్టూ తిరుగుతున్నాయి. అంత మహోన్నతమైన వ్యక్తి pawan kalyan గారు, ఒక గొప్ప వ్యక్తి. ఆయన మాట చెప్తే మాకు ఒళ్ళు పులకరిస్తుంది.
టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.